గత రెండు దశాబ్దాలుగా మనందరినీ నవ్విస్తున్న గీతా సింగ్ గారు ఈ రోజు స్పెషల్ గెస్ట్ గా మన కార్యక్రమానికి విచ్చేశారు. నమస్కారం అండి.
నమస్కారం.
Thank you so much Geetha గారు మా కార్యక్రమానికి విచ్చేసినందుకు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
గీతా గారు, మీ ఎనర్జీ ఎంతూజియాజం చూస్తే చాలా క్వశ్చన్స్ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది డాక్టర్ గారు అడగడానికి.
లిస్ట్ మొత్తం రాసుకున్నానండి.
గీతా సింగ్ గారు మా కితకితల హీరోయిన్గా ఎప్పుడు మారారు?
Before two thousand three I was very slim అండి, చాలా స్లిమ్గా ఉన్నాను. నా పిక్స్ చూస్తే మీరు తమన్నా అలా అనుకుంటారు నన్ను చూసి.
బిఫోర్ ఆఫ్టర్లో వాడుకోవచ్చు.
బిఫోర్ ఆఫ్టర్ నా నా నుంచి పెట్టారేమో బిఫోర్ ఆఫ్టర్ అని.
ఓకే.
సో నాకు కితకితలకి డైరెక్టర్ గారు చెప్పారు, నువ్వు చాలా లావ్ అవ్వాలి అమ్మా. ఏ ఏముంది లావ్ అయిపోవచ్చు కదా ఎంతసేపు అనుకున్నాను. ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ చాలా కష్టపడ్డానండి. ఎవరైనా సన్నబడడానికి కష్టపడతారు, బట్ నేను లావ్ అవ్వడానికి చాలా కష్టపడ్డాను నేను.
ఎన్ని కేజీల నుంచి ఎన్ని కేజీలకు పెరిగారు?
అవును, ఈ రోజుకి కూడా.
I was నాకు నా నేను ఒక సెవెంటీ ఎయిటీ ఉండాలండి, వన్ థర్టీ ఎయిట్ వరకు పెరిగానండి.
ఎవరైనా తగ్గాలనుకోండి నూట ముప్పై ఎనిమిది నుంచి ఐదు నెలల్లో ఎనభైకి వస్తారు.
అవునండి,
ఎనభై నుంచి నూట ముప్పై ఎనిమిదికి వెళ్ళటానికి నాలుగున్నర నెలల్లో పెరగటం అనేది ఎవరు సాధ్యం కాదు. మామూలు నిజ జీవితంలో ఐదారేళ్ళకి నాలుగేళ్లకి పెరుగుతారు ఎవరైనా బాగా పెరిగితే, లేకపోతే పది పదిహేను ఏళ్ళకి కానీ పెరగరు.
అవునండి, అవునండి.
కానీ మీరు ఫోర్ అండ్ హాఫ్ మంత్స్లో అట్లా పెరగటానికి అనేది
అది ప్లస్ నాకు పెద్ద మైనస్ ఏంటంటే హెల్త్ ఇష్యూస్ బాగా వచ్చేసాయి. దానివల్ల నాకు షుగర్ కూడా అటాక్ అయిపోయింది because of చాలా జంక్ ఫుడ్స్ అండి.
ఫోర్ మంత్స్లోనే షుగర్.
ఫోర్ మంత్స్ అయ్యాక అప్పుడు నాకు ఏంటి అంటే డాక్టర్కి చెకప్కి వెళ్ళాము ఒకసారి, ఎందుకు ఇలా అవుతుంది, ఎంత తిన్నా I was very hungry అనమాట. తర్వాత why was I hungry అని చెప్పి డాక్టర్ కన్సల్ట్ చేస్తే షుగర్ అటాక్ అయిందమ్మా అనగానే అబ్బా ఏంటి ఇలా అయిపోయింది ఏంటి అబ్బా అనిపించింది.
సినిమా ఇచ్చిన గిఫ్ట్ మీకు అది.
సినిమా ఇచ్చిన గిఫ్ట్.
అప్పట్లో కితకితలు వచ్చిన అంటే almost close to nineteen years అయిపోయింది కితకితలు సినిమా వచ్చి.
అవునండి, అవునండి,
సో డాక్టర్ గారు ప్రతిరోజు చెప్పేది అంటే సొసైటీ అనేది బాడీ షేమింగ్ చేస్తుంది అని చెప్పి, అలాగే సొసైటీ అనేది యాక్సెప్ట్ కూడా చేయాలి హెల్దీగా ఉన్న వాళ్ళని కూడా అని కితకితల మూవీ అన్నది మంచి మెసేజ్ ఇచ్చింది నాకు.
అవును. మంచి మెసేజ్ ఇచ్చిందండి.
అవును.
అవునండి.
ఈ జర్నీ అంతట్లో కూడా మీరు ఫుడ్ విషయంలో కానీ, లైఫ్ స్టైల్ విషయంలో కానీ, మీ ఎమోషన్స్ విషయంలోనూ కానీ రోలర్ కోస్టర్ రైడ్ అయిపోయి ఉంటుంది మీకు. చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉండుంటాయి కదా.
చాలా చాలా మంది అండి. అరే ఏంటి ఇంత ఉందేంట్రా బాబు. ఒకరోజు నరేష్ గారు షూటింగే చేస్తున్నాం మేము, సీమా శాస్త్రి మూవీ ఒకటి చేస్తున్నాము. నేను వెళ్ళి చెట్టుకెళ్ళి తన్నాలన్నమాట మొత్తం ఇట్లా. అందరు నవ్వుతారు, అరే క్యారే ఇట్ని హిందీలో అంటారు, ఇంత లాగుందంటే ఈ అమ్మాయి, ఇప్పుడు ఈ అమ్మాయి చెట్టుకి గుద్దితే ఇప్పుడు చెట్టు మీద నుంచి వాళ్ళు పడిపోతారా అనగానే ఆయన యాక్షన్ చెప్పారు. నేను ఏడ్ చేశాను. నేను డైరెక్టర్ గారు వచ్చి నాగేశ్వరి ఏమైంది అంటే, లేదు సార్ వాళ్ళు నన్ను బ్యాడ్ కమెంట్స్ చేస్తున్నారు, నాకు లావుగున్నాను కమెంట్స్ చేస్తున్నారు అది ఇది అని అంటే, ఏ వాడి బొంద, నువ్వు ఎవరి గురించి ఆలోచించకు, నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు అందరికి నవ్విస్తున్నావు, అది ఒక టార్గెట్ పెట్టుకో, వాళ్ళు ఏదో వంద మందిలో ఒక టెన్ మెంబర్స్ నిన్ను కించపరిస్తే మాత్రం నువ్వు బాధపడద్దు, థింక్ అబౌట్ నైంటీ పర్సెంట్ మంది అని చెప్తే అప్పుడు వెళ్ళి నా సీన్ చేస్తే ఎవడైతే నన్ను కించపరిచి నవ్వాడో వాడే క్లాప్స్ కొట్టాడు.
పట్టించుకోకు అని.
సో నాకు అనిపించింది సరే మనం చేసే మన పని చేయాలి మనము, సరే ఎదుటి వాళ్ళు ఏదన్నా అనుకోని, బట్ మళ్ళీ మనసులో అనిపించింది మనం కూడా హెల్తీగా ఉండాలి, మనం హెల్తీగా ఉంటేనే మన ఫ్యామిలీ బాగుంటుంది అని చెప్పేసి నేను ఇంకా అప్పుడు డిసైడ్ చేశాను.
అవును.
ఇంకా ఈ బీయింగ్ షుగర్ అటాక్ వచ్చేసినప్పుడు కొంచెం బ్యాక్ పెయిన్ రావడము, కొంచెం డిప్రెషన్లో వెళ్ళడము, సో అది మొత్తం బాగా ఎఫెక్ట్ కొట్టేసింది నాకు.
ఇతరితర సమస్యలన్నీ. ఓకే.
ఇప్పుడు కూడా అనిపిస్తుంది, అమ్మ ఏదైనా షాప్కి వెళ్తే ఎక్సెల్ దొరకదు, డబుల్ ఎక్సెల్ దొరకదు, ఇంకా అందరు లార్జ్ స్మాల్ అంటారు, ఏంటబ్బా ఎక్కడ మనకు బట్టలు దొరకవు ఏంటి అని చెప్పేసి అప్పుడు అనిపించింది కొంచెం స్లిమ్ అవుదాం, స్లిమ్తో పాటు హెల్త్ కూడా చూసుకుందాం మనము, మనకు కావాల్సిన.
హ్మ్. <chuckles>
ఇప్పుడు మీరు ఇంత ఇంత మంచిగా రెడీ, నేను రెడీ కాలేను అలా. నేను ఇప్పుడు మీరు ఎంత స్లిమ్గా ఉన్నారు నాకు అనిపిస్తుంది, నేను కూడా స్లిమ్గా, నేను కూడా చీర కట్టుకున్నాను కదా అనిపిస్తుంది. ఆ చీర కడితే రోల్కి కట్టేసినట్టు ఉంటుంది, కొంచెం రుబ్బు రోల్కి చీర కట్టినట్టు ఉంటుంది. అదే మీకు కట్టనుకో స్లిమ్గా మంచిగా కనిపిస్తుంటారు. ఇంకా షుగర్ అటాక్ట్ అయినప్పటి నుంచి నాకు కొంచెం నేను కొంచెం వేరే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల డిప్రెషన్లో వెళ్ళిపోయాను సార్. నేను డిప్రెషన్లో వెళ్ళిపోయినా నేను ఏ స్టేజ్కి వెళ్ళానంటే ఫిఫ్టీ ఎంజీ ట్యాబ్లెట్ నుంచి సెవెన్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ ఎంజీకి వెళ్ళిపోయాను నేను. దాంతోపాటు ఇన్సులిన్ కూడా వచ్చేసింది నాకు. Only walking, dieting, green tea అంటే నాకు అది ఏం ఇవ్వట్లేదు, నాకు రిజల్ట్ ఏమి ఇవ్వట్లేదు.
హ్మ్.
అవునమ్మా,
సో మనకి ఏదైనా ఫుడ్ కనిపించగానే టెంప్ట్ అయిపోతున్నాను నేను. సో దానికి ఎలా కంట్రోల్ చేయాలి నేను అసలు అని.
సహజంగానమ్మా మీకు వెయిట్ పెరగాలని డైరెక్ట్ చక్కెర ఎక్కువ ఉన్నాయి, ఫ్యాట్ ఫుడ్, రిఫైన్డ్ ఫుడ్స్ ఎక్కువ తిన్నారు అప్పుడు మీరు.
అవును
దాని ఎఫెక్ట్ కారణంగా ఏంటంటే బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ అట్లా వెళ్ళేసరికి కంట్రోల్ చేయలేదు కదా బాడీ.
అవును.
ఒబిసిటీ పెరిగే కొద్దీ ఆకలిని కంట్రోల్ చేసే హార్మోన్ లెప్టిన్ అనేది కూడా ఫెయిల్ అవుతుంది. అది ఫెయిల్ అయింది అనుకోండి, ఎంత తిన్నా మళ్ళీ తినాలనిపించేస్తుంది అనమాట. దాంతో అది మొత్తం సైకిల్ డిస్టర్బ్ అవుతుంది. ఇప్పుడు డయాబెటీస్ తగ్గటానికి ఒకటి, వెయిట్ తగ్గటానికి ఒకటి అని రెండు వేరు ఉండవు. ఒక డైట్ ప్రిన్సిపల్స్కే రెండు కంట్రోల్ అవుతాయి. కాకపోతే ఇక్కడ మీరు కడుపు నిండా తినటానికి అవకాశం ఉంది షుగర్ పెరగకుండా, కానీ ఇష్టమైన కడుపు నిండా తినటానికి ఉండదు.
ఓహో,
అట్లాంటి ప్రాబ్లం ఉంటుంది మళ్ళీ.
<laughs> అవి వినడానికి కొంచెం భయంగా ఉంది నాకు.
మీకు ఏవైతే ఇష్టమో అవి కడుపు నిండా తింటే ఇంకా పెరుగుతూ ఉంటారు.
అవునండి.
ఏవైతే ఇష్టం లేవనిపించట్లేదో అవి కడుపు నిండా తిన్నా వెయిట్ పెరగరు. అవే వెజిటబుల్స్, అట్లా కొన్ని ఫ్రూట్స్, కొన్ని కొన్ని రకాల విత్తనాలు, ఈ క్యాలరీస్ని ఎక్కువ ఇవ్వవు, న్యూట్రిషన్ అవి ఇస్తాయి అన్నమాట.
హ్మ్.
అచ్చా, ఓకే ఓకే ఓకే.
ఇలాంటి వాటితో హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు, వెయిట్ తగ్గొచ్చు, డయాబెటీస్ తగ్గించుకోవచ్చు. ముందు ట్రీట్మెంటు దీనికి చేయకూడదు, దీనికి చేయాలి.
ఎగ్జాక్ట్లీ అండి.
దానికి అది మారితే తప్ప ఇదిలో మార్పు రాదమ్మా.
Okay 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 okay.
Psychological problems కూడా హార్మోనల్ డిస్టర్బెన్స్ వల్ల కూడా ఇది డిస్టర్బ్ అవుతాయి. నిద్ర చాలనందువల్ల ఎఫెక్ట్ అవుతాయి,
హ్మ్.
అవునండి.
ఒబిసిటీ వల్ల కూడా హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ అవుతాయి అమ్మ మళ్ళీ. అందుకని మీకు మానసికంగా నిద్ర పట్టకపోవటానికి, ఇరిటేషన్స్ ఎక్కువ ఉండటానికి కూడా కారణం హార్మోన్స్ ఎఫెక్ట్ అవ్వడం.
సో మొత్తం ఫుడ్ కంట్రోల్ చేసుకోవాలి ఇప్పుడు నేను.
అంటే ఎప్పటికైనా ఓన్లీ షుగర్ ఒకటే గిఫ్ట్ కదా.
అంతే చాలండి, అక్కడికి ఆగిపోయాను నేను ఇంకా.
<laughs> ఇంకొక వన్ టూ ఇయర్స్ అంటే ఇంకొక నాలుగు మూడు యాడ్ అవుతాయి మళ్ళీ. అందుకని ఎంజాయ్ చేయటానికి కొంతవరకే స్టేజ్ ఉంటుంది, కానీ ఆరోగ్యాన్ని ఎంజాయ్ చేయాలంటే మరి జీవితకాలం కావాలి కాబట్టి దానికోసం వీటిని కొంత లిమిట్ చేయకపోతే తప్పదమ్మా.
ఓకే ఓకే. జీవితం కావాలి. అవునండి.
అందుకని మైండ్ సెట్ మాత్రం మారాలి. నా బోటి వాడు చెప్పే విషయాలు చాలామందికి నచ్చకపోవచ్చు, కానీ అది నచ్చకపోవటం అనేది ఒక స్టేజ్ వరకే ఉంటుంది. జీవితాంతం నేను విన్నా అంటానికి ఉండదు.
అవును.
రేపు డాక్టర్ కూడా చివరికి నువ్వు కంట్రోల్ చేయకపోతే ఇన్సులిన్ కూడా పనిచేయదంటారు రేపు.
అవునండి. అవునండి. ఎగ్జాక్ట్‌లీ.
ఎటు తిరిగినా చివరికి మళ్ళీ లైఫ్ స్టైల్ మారాలి, ఆహారం మారాల్సిందే.
ఇప్పుడు ఆవిడ పాపం చాలా భయపడిపోయారు, ఫుడ్ తగ్గించాలి లేదంటే ఇష్టమైన ఫుడ్ తగ్గించాలి అని అంటే.
అదే ఆలోచిస్తాను.
మరి ఇతర ఇంటర్వ్యూస్ నుంచి చూస్తే కనుక మీకు ఫుడ్ చాలా ఇష్టమని మాకు తెలిసింది.
చాలా ఇష్టం అండి. మండే టు సాటర్డే వరకు ఎప్పుడైనా ఇంట్లో ఉంటే నార్మల్ ఫుడే తీసుకుంటాను.
అయ్యా
సండే మాత్రం గట్టిగా తింటాననమాట.
మీలాంటి వాళ్ళు ఏం చేయాలంటేనమ్మా, naturopathy బాగా హెల్ప్ చేస్తుంది.
naturopathy. ఓకే.
మీరు సండే ఇష్టమైన ఆహారం తిన్నారనుకోండి, మండే తినాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఎంజాయ్ చేశాం కాబట్టి మండే ఎంజాయ్ చేయకూడదని ప్రిన్సిపల్ పెట్టుకోవాలి.
ఓకే.
ఆ రోజంతా మీకు ఫుడ్ ఎట్లా ఉండాలంటే ఈ క్యాలరీస్ని కట్ చేయాలి, షుగర్ ఇబ్బంది అవ్వకుండా ఉండాలి, షుగర్ రైజ్ అయింది కూడా తగ్గాలంటే వెజిటబుల్ సాలడ్ ఇట్లా పెట్టుకుని అందులో స్వీట్ కార్న్ గింజలు
అంటే ఇప్పుడు షుగర్ ఉంది కదా! కొన్ని వెజిటబుల్స్ తినొద్దు అంటారు కదండీ!
లేదన్నీ తినొచ్చమ్మా.
అన్నీ తినొచ్చు. అంటే పొటాటో ఆలుగడ్డలు తినొద్దు అంటున్నారు.
పచ్చి ఆలుగడ్డలు తినలేం కాబట్టి వదిలేద్దాం.
ఆ! ఉడకబెట్టినవి.
ఉడకపెట్టిన వెజిటబుల్స్ కంటే సాలడ్స్ ఒక పూట వెజిటబుల్స్ అన్ని రకరకాలుగా సాలడ్స్ పెట్టుకుని స్వీట్ కార్న్ గింజలు కలుపుకుని కాస్త మ్యాంగో పీసెస్ అట్లా వేసుకుని వాటి మీద మీరు పెప్పర్ చల్లుకుని,
అంటే దాని మీద మన సాల్ట్, పెప్పరు
పెప్పరే చల్లుకోవచ్చు, నిమ్మరసం పిండుకుంటే సాల్ట్ లేకపోయినా టేస్ట్ బాగుంటుంది.
సాల్ట్ లేకపోయినా. ఓకే. ఓకే. ఓకే.
మరీ తప్పనిసరి అయితే ఏదైనా పింక్ సాల్ట్ ఏదైనా ఇట్లా పైకి ఇట్లా చల్లుకుని తీసుకోవచ్చు.
ఓహోహో!
ఉదయం ఇట్లా తిన్నారనుకోండి, ఈవినింగ్ ఫోర్ ఫైవ్కి ఎప్పుడన్నా బాయిల్డ్ వెజిటబుల్స్, కొంచెం లీఫీ వెజిటబుల్, కందిపప్పు, పెసరపప్పు ఇట్లాంటి పప్పు వేసుకుని వండుకుని అలా కర్రీస్ తినేసేయచ్చు.
ఆహాహా!
రైస్ పుల్కా తినకుండా కర్రీస్ ఈవినింగ్ ఫోర్ ఫైవ్కి తినేసారనుకోండి, మళ్ళీ స్టాప్ చేసేయటమే.
ఓహో! ఓన్లీ కర్రీ కర్రీయే తినేది.
మార్నింగ్ నైన్కి టెన్కి తిన్నారనుకోండి, ఇవన్నీ ఖాళీ అయ్యి ఆకలి అవ్వటానికి చాలా టైం పడుతుందమ్మా. ఈ ఫుడ్ తిన్నప్పుడు న్యాచురల్గా ఆకలి ఆటోమేటిక్ కంట్రోల్ అవుతుంది.
అచ్చా! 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 ఓకే.
ఈ ఆహారానికి ఉండే గుణమే అంతే, మళ్ళీ తినబుద్ధి కాదు.
ఓకే.
న్యాచురల్ కంట్రోల్ ఇందులో ఉంటుందన్నమాట. అందులో రాజ్మా, శనగలు, బొబ్బర్లు, బఠానీలు ఇలాంటివి వేసుకుని మనం కర్రీస్ తయారు చేసుకోవచ్చు అనమాట. నట్స్ వేసి కర్రీస్ తయారు చేసుకుంటే టేస్ట్గా ఉంటాయి.
ఓకే. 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 Okay. Okay.
అప్పుడు మీకు ఎనర్జీ సరిపోతుంది రేపటి దాకా తినకపోయినా. అలా తిన్నప్పుడు కొంచెం వెయిట్ తగ్గితే షుగర్ కూడా తగ్గిపోతుంది అన్నమాట.
మధ్యరాత్రి మన సడెన్‌గా అంటే అలవాటు పడేదాకా ఆహ్, ఆకలి.
అలవాటు పడేదాకా ఆకలిస్తే night two to three spoons honey, lemon one, water ఒక గ్లాస్ కలుపుకొని తాగొచ్చమ్మా. ఇప్పుడు మండే ఇట్లా చేశారు, ట్యూస్డే కూడా వెజిటబుల్ డైట్ మీద ఆకుకూర, నట్స్ వేసిన కర్రీ ఇట్లా తీసుకున్నారు అంటే రైస్ ఉండదు, పుల్కా ఉండదు.
ఓకే. ఓకే.
మీకు సీడ్స్ వేసిన, నట్స్ వేసిన కర్రీస్ కానీ లీఫీ వెజిటబుల్స్ కానీ దాల్ వేసినవి ఉంటాయి.
పుల్కా ఉండదు. కర్రీస్.
ఒక పూట సాలడ్ మీద ఉండొచ్చు. ఇట్లా మీలాంటి వాళ్ళు తిన్నారనుకోండి, ఒక two three days four days మళ్ళీ ఒక one K G one and half K G ఇట్లా రెడ్యూస్ అవుతారు. వన్ డే తిన్నారనుకోండి, ఇప్పుడు దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇట్లా అంటే ఎప్పుడన్నా ఒకరోజు ఎంజాయ్ చేసినంత మాత్రాన వెంటనే రెండు మూడు కేజీలు పెరిగిపోరు. కానీ ఇట్లా చేస్తే కొంత వెయిట్ తగ్గడానికి అవకాశం ఉంటుందమ్మా.
ఆహ్,
అంటే మీకు ఆటోమేటిక్గా డయాబెటీస్ కూడా తగ్గుతుంది డోసు బాగా. దీనికి అలవాటు పడ్డారనుకోండి ఇంకా కంట్రోల్ కొద్దిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి హ్యాబిట్ అవుతుంది.
అంటే ఇప్పుడు నాకు మార్నింగ్, ఈవినింగ్ ఇన్సులిన్ ఉంది కదండీ! ఇప్పుడు నాలుగు, ఐదు తినేసేయమన్నారు కదా! మళ్ళీ నైట్‌లో తీసుకునే అవసరం.
ఇన్సులిన్ డోస్ తగ్గించుకుంటాం ముందే, అప్పుడు మీకు ఆటోమేటిక్గా ఈ ఫుడ్కి ఎక్కువ అవసరం ఉండదు.
ఓకే. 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 ఓకే.
ఈ ఫుడ్లోనే గ్లూకోజ్ ఎక్కువ ఉండదు కదా,
ఓహ్!
Okay okay okay.
అందుకని ఇన్సులిన్ బాగా తక్కువ మినిమం డోస్ తీసుకుంటే సరిపోతుంది అది.
అచ్చా అచ్చా ఓకే ఓకే. ట్వంటీ ఉందంటే టెన్ తీసుకోవచ్చు అంతే.
కొంచెం ఎక్కువ ఉన్నా నష్టం లేదు, డౌన్ అవ్వకూడదు. కొంచెం షుగర్ ఎక్కువ ఉన్నా పెద్ద ఏం అవ్వదు వెంటనే, కానీ డౌన్ అయిందనుకోండి మనకు ప్రాబ్లమ్స్ వస్తాయి కొద్దిగా.
Okay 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 okay.
అందుకని ఇన్సులిన్ డోస్ తక్కువ తీసుకున్నందువల్ల ఏం కాదు అప్పుడు.
ఏం కాదు. Okay okay okay.
మీకు వచ్చిన ప్రాబ్లం అంతా ఎక్కువ ఫుడ్ తినడం వల్ల కదా.
ఫుడ్ తినడం వల్లే అండి, ఫుడ్ చాలా మెయిన్ రీజన్.
సో ఆ ఫుడ్లో కూడా మీ ఫేవరెట్ ఫుడ్స్ ఏంటి? Because మా షోలో ఒక సెగ్మెంట్ ఉంది, అదే సూపర్ ఫుడ్ వంటిల్లే వైద్యశాల అని చెప్పేసి.
ఓహో.
సో ట్వెల్వ్ హండ్రెడ్ పైగా ఎపిసోడ్స్ అయ్యాయి, ట్వెల్వ్ హండ్రెడ్ పైగా రెసిపీస్ ఇచ్చాం మేము. మన ఫేవరెట్ ఫుడ్ని హెల్దీగా ఎలా తయారు చేసుకుని డాక్టర్ గారు చెప్తారనమాట. సో మీ ఫేవరెట్ ఫుడ్స్ ఏంటో ఒకసారి చెప్తారా మాకు?
లాస్ట్లో అయితే రసం చాలా ఇష్టం అండి నాకు.
అన్ని ఐటమ్స్ తినేసిన తర్వాత
కంపల్సరీ అన్ని ఐటమ్స్ తిన్నాక రసం కంపల్సరీ ఉండాలి.
ఏమో
రసం తినకూడదమ్మా మీరు, ఇక రసం తాగాలి.
ఇంత అన్నం వేసుకొని దాంట్లో అలా స్పూన్ ప్లేట్లో పెట్టుకుని అలా తింటుంటే ఆ మజా వేరేగా ఉంటుంది కదా జరా అని.
అదే ఫీలింగ్ రసం తాగేటప్పుడు కూడా ఉంటుంది. మీరు అలవాటు చేయండి ఈసారి.
ఓహో.
అందులో కొన్ని ఇవి వేయకుండా, రైస్ ఐటమ్స్ వేయకుండా నమిలినట్టు ఉండాలంటే కొన్ని వెజిటబుల్ పీసెస్ కట్ చేసేసి రసంలో వేసుకుని వాటిని నములుతుండండి.
Okay okay okay.
అప్పుడు ఆ తిన్నట్టు ఫీలింగ్ వస్తుంది రసం.
అవునవునవును, తిన్న ఫీలింగ్ ఉండాలి మనకి కొంచెం.
అదే తిన్నట్టు ఫీలింగ్ ఉంటుంది, క్యాలరీస్ రావు. కానీ అట్లాంటి కాంబినేషన్ చేసుకోవచ్చు మీరు.
అచ్చా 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 అచ్చా. Okay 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 okay.
రసంలో కూడా చింతపండు లేకుండా ఉసిరికాయతో చేయొచ్చండి, నిమ్మకాయతో రసం చేస్తారు, పచ్చి మామిడికాయతో చేస్తారు, పచ్చి చింతకాయతో చేస్తారు, మామిడికాయ పౌడర్తో, ఎన్ని రకాలుగా ఏదైనా చేసుకోవచ్చు.
ఉసిరికాయతోని సార్ నిజంగా సార్ ఇన్ని రసాలు ఉన్నాయండి, డైలీ ఒక రసం ట్రై చేసేదాన్ని నేను.
అందరికీ చింతపండు వేసిన రసమే తెలుసమ్మా.
తెలుసు.
అవునండి
చింతపండు వేసినప్పుడు సాల్ట్ ఎక్కువ ఇంటేక్ వెళ్తుంది.
అవును.
సాల్ట్ వల్ల వాటర్ రిటెన్షన్ పెరిగిపోయి వెయిట్ పెరుగుతారు. అందుకని బాడీ వాటర్ ఫార్మేషన్ ఎక్కువ అయిపోతుంది, స్వెల్లింగ్స్ ఎక్కువ రావటం కానీ ఇవన్నీ.
ఓకే, ఫార్మేషన్ బాగా.
అందుకని ఇట్లాంటి మానేసేసి సాల్ట్ లేకుండా రసం చేసినప్పుడు వాటర్ రిటెన్షన్ ఉండదు, ఇక వెయిట్ పెరగరు.
ఓకే.
ఈ కాంబినేషన్లో మనం చేసే పద్ధతిలో రసం ఎలా ఉంటుందో చూద్దాం. ఉసిరికాయ రసం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పెద్ద ఉసిరికాయలు అర కేజీ, పచ్చిమిరపకాయలు మూడు, తేనె రెండు టేబుల్ స్పూన్లు, మిరియాలు ఒక టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, కరివేపాకు కొద్దిగా, ఇంగువ పొడి కొద్దిగా, పసుపు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. ముందుగా మనం తీసుకున్న పెద్ద ఉసిరికాయల్ని కడిగేసి ఆవిరిలో ఉడికించే పాత్రలో వేసేసి ఉసిరికాయల్ని ముందు ఆవిరిలో ఉడికిస్తాం. ఇక్కడ గింజ తీసేసి ఆ ఉసిరికాయ గుజ్జును మనం రసానికి ఉపయోగించడం కొరకు ఇట్లా ఉడికించే ప్రయత్నం ముందు చేయాలి. రసంలో వేసే పొడి కొరకు ఒక చిన్న పాత్ర పెట్టి మూకుడు లాంటిది, అందులో మిరియాలు, అట్లాగే దానితో పాటు కొద్దిగా జీలకర్ర, ఈ రెండింటిని సన్నశాఖ మీద దోరగా వేపించుకోవాలి. వీటిని కూడా పక్కన పెట్టుకుంటాం. ఉడికించిన పెద్ద ఉసిరికాయల్ని అట్లా నొక్కేస్తే ఉసిరికాయలో గాడుల్లాగా చిలికలు ఉంటాయి కదా, అట్లా వెంటనే వచ్చేస్తుంది. గింజ తీసేస్తాం. ఆ ఉసిరికాయ ముక్కల్ని మరియు అల్లం ముక్కల్ని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్లా చేసేసుకుంటాం. ఇక దాంతోపాటు మిరియాలు, జీలకర్ర మనం ఏదైతే వేపించుకున్నామో దాన్ని మిక్సీ జార్లో వేసేసి దాన్ని కూడా పొడి చేసుకుంటాం. రసానికి ఈ రెండింటి కాంబినేషన్లో పొడి కమ్మగా ఉంటుంది. రసం తయారు చేసుకోవడానికి ఒక పాత్రను పొయ్యి మీద పెట్టేసి అందులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా ఇంగువ పొడి, ఇవన్నీ సన్నసెక మీద దోరగా వేగనివ్వాలి. రసానికి తాలింపే కమ్మగా ఉంటుంది. దోరగా వేగిన తర్వాత అందులో మనం ఉడకబెట్టిన పెద్ద ఉసిరికాయల్ని గ్రైండ్ చేసి పేస్ట్ చేసేసుకున్న దాన్ని ఇందులో పోసేసి తాలింపులో అట్లా నీళ్లు కలిపేసిన ఉసిరికాయ పేస్ట్ కూడా పోసేసాం. మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత జీలకర్ర, మిరియాలు వేపించిన పొడి ఏదైతే ఉందో అది కూడా వేసేసాం. ఇక్కడ అచ్చంగా పులుపు ఉండి ఉప్పు లేకపోతే టేస్ట్ అంత బాగోదు. ఆ లోటుని కవర్ చేయటం కోసం తేనె గనక వేస్తే తీపి రాకుండా రసంలో చప్పదనం తగ్గి పులుపుకి తీపి కలిసేసరికి కాంబినేషన్లో ఈ పెద్ద ఉసిరికాయ రసం చాలా బాగుంటుంది అన్నమాట. బాగా మరిగిన తర్వాత అందులో కొత్తిమీర, కొద్దిగా పసుపు, ఈ రెండు వేసేసి ఒక రెండు నిమిషాలు నాలుగు నిమిషాలు మరగనిచ్చేసి దింపేస్తాం. ఇక ఇమ్యూనిటీ బూస్టింగ్ పెద్ద ఉసిరికాయ రసం సిద్ధమైంది.
సో ఇప్పుడు మీ ఫేవరెట్ రసం అయిపోయింది. ఇప్పుడు ఫన్ పార్ట్. మరి కార్యక్రమం అంటే ఆరోగ్యమే మహాయోగం.
అంటే ఫన్ అంటే కంపల్సరీ డాన్స్, సింగింగ్ అట్లా ఏం లేదు కదా అమ్మ, ఎందుకంటే స్టేజ్ మళ్ళీ ఆలోచించాలి కదా మళ్ళీ.
అలాంటి పెద్ద పెద్దగా ఏం ప్లాన్ చేయలేదు. లేదు, ఫన్ అంటే మేము కొన్ని హెల్త్కి సంబంధించి క్వశ్చన్స్ అడుగుతాను, వాటిని ఒక ర్యాపిడ్ ఫైర్ లాగా మీరు this are that లాగా అంటే ఎస్ are no అన్నది మీరు చెప్పాలి.
Yes, sure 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 sure.
Okay, so never have I ever అని నేను అడుగుతాను. అప్పుడు మీరు ఆ పని చేస్తుంటే కనుక గ్రీన్ మార్క్ చూపిస్తారు మాకు, టిక్ మార్క్. ఆ పని చేయలేదు అని అంటే కనుక into mark. The first question, never have I ఎవర్లో ఆహారం తీసుకుంటూ లేదంటే సినిమాలు చూస్తూ lot of popcorn, junk food తినలేదు.
తినలేదు,
తినలేదా?
తినలేదు, ఎప్పుడు
ఎప్పుడు సినిమాలు చూస్తూ బింజ్ వాచింగ్ ఎప్పుడు చేయలేదు?
చేయలేదు.
Okay, very nice.
ఎందుకంటే మా పిల్లలే తినేస్తుండే నేను తెచ్చిన మొత్తం, నాకేం మిగిలేదు కాదు అక్కడ.
మిగిలేదు కదా. ఎక్స్ట్రా ఒక అరగంట పడుకోవడం లేదంటే గంట పడుకోవడం కోసం ఎక్సర్సైజ్ని స్కిప్ చేశాను.
ఎప్పుడు చేయలేదండి,
ఓకే, అంటే ఎప్పుడు బద్దకించలేదు ఎక్సర్సైజ్కి వచ్చేసరికి.
ఎప్పుడు బద్దకించలేదు. ఒకవేళ టూ త్రీ అవర్స్ పడుకున్నా ఒక ఎక్స్ట్రా ఇంకో వన్ అవర్ వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ చేస్తాను నేను కంపల్సరీ. ఎందుకంటే అది ఉంటేనే మనం కొంచెం హెల్తీగా ఉంటాం కాబట్టి, ఎక్కువ తినచ్చు కాబట్టి, ఎక్కువ ఆకలి వేస్తుంది కాబట్టి అక్కడ ఉంది.
ఇక్కడ ఉంది మీ ఒరిజినల్ ఇన్స్పిరేషన్ అంతా.
అందుకని ఇప్పుడు కొద్దిసేపే అనుకోండి, అబ్బా ఆకలేదు, అమ్మ తిడుతుంది, ఏంటి ఏం చేసి వచ్చావు ఎక్సర్సైజ్ నువ్వు అంటే, అప్పుడు ఇట్లా చెమటలు చూసి కష్టపడ్డానమ్మా కొంచెం ఇంకొక రెండు చపాతీలు ఎక్స్ట్రా వేయచ్చు కదా అని చెప్పచ్చు.
ఓకే, నాన్ వెజ్ తిని ఇంట్లో అబద్ధం చెప్పాను తినలేదు అని.
చాలాసార్లు చాలాసార్లు అంటే షూటింగ్లో ఇంకా తప్పదు కదా మనకి, ఇంకా ఇంకా తినేస్తాను. ఇంకా తినలేదమ్మా ఇంకా రెండు ఎగ్స్ బాయిల్ చేసి పెట్టవా అని చెప్తాను నేను.
ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ డైట్ విషయంలో ఈ డైట్ తీసుకుంటున్నాను, ఈ డైట్ తీసుకోవట్లేదు అని కో స్టార్స్ దగ్గర లేదంటే ఫ్రెండ్స్ దగ్గర అబద్ధం చెప్పారా?
చెప్పలేదు, చెప్పలేదు.
చెప్పలేదు. ఏది తింటే అదే.
ఏది తింటే అదే మా గ్రూప్ అందరు తెలుసు, ఇది తింటాను ఇది కంపల్సరీ, ఇది అబద్ధం చెప్పడం తెలుసు అనమాట.
ఫుడ్ విషయంలో అసలు తగ్గేదే లేదు, ఇంకా మనం తగ్గం, ఇంకా అసలు బాడీ తగ్గాలి కానీ అసలు ఫుడ్ విషయం తగ్గేదే లేదు ఇంకా అసలు.
మనం ఓకే. నెక్స్ట్ క్వశ్చన్, డైటింగ్ చే చేయనప్పుడు చేస్తున్నాను అని ఎవరికైనా అబద్ధం చెప్పారా?
చెప్పాను చెప్పాను ఇప్పుడు కూడా చెప్పాను.
అవునా? జిమ్ బాగా ఎక్సైట్మెంట్తో జాయిన్ అయ్యి అంటే నేను తగ్గిపోతాను అని చెప్పి రెండు మూడు రోజుల తర్వాత జిమ్ వదిలేసారా ఎప్పుడైనా?
లేదు లేదు, వదలలేదండి. ఎందుకంటే డబ్బులు కడతాం కదా, జాయిన్ కంపల్సరీ చేయాలి కదా, చేయాలి చేయాలి.
చేయాలి. కానీ డబ్బులు కట్టి కూడా చాలా మంది వదిలేస్తారు, చాలా మంది వెళ్ళరు.
అండ్ నేను మాత్రం సిన్సియర్ అండి, బద్ధకంలో ఇంకా చాలా సిన్సియర్, చాలా సిన్సియర్.
ఓకే, ఇంకా సిన్సియర్, అన్నిటికంటే ఎక్కువ సిన్సియరా? ఓకే. స్ట్రెస్ ఎక్కువ ఉందని చెప్పి ఎక్కువ ఫుడ్ తినేసారు? తిన్నారు.
తిన్నాను తిన్నాను ఒక్కొక్కసారి తెలియకుండానే తినేస్తుంటాను నేను. రీసెంట్ మా ఇంట్లో కొన్ని ఇన్సిడెంట్స్ అయినప్పుడు కూడా అందరూ షాక్ అనమాట, ఏంది ఇది ఇలా తినేస్తుంది ఏంటి అని చెప్పేసి. అంటే పొద్దున్న నుంచి ఒక వన్ డే ఫుడ్ లేదు కడుపులో, నెక్స్ట్ డే మధ్యాహ్నం తర్వాత నాకు తెలియకుండా అన్కాన్షియస్లో ఎక్కువ తినేసాను. అంటే ఏదో పట్టిందేదో అంటారు కదా, అసలు అలా ఎక్కువ తినేసాను, అందరు షాక్ అయిపోయారు, ఏంది ఇలా తినేస్తుంది ఏంటి అని. తిన్న తర్వాత కూడా నాకు నాకు అసలు సోయి లేదు, తెలీదు, వీళ్ళు చెప్పేదాకా తెలియదు నువ్వు ఇలా తినేసావు ఏంటి అని చెప్పేసి.
తెలియదు తిన్నాను. మన మైండ్ సరిగ్గా లేనప్పుడు ఎక్కువ ఆహారం ఆటోమేటిక్గా తింటామా మనము?
హార్మోన్స్ అనేవి కూడా మానసిక సంబంధమైన సమస్యలు ఉన్నప్పుడు కొంచెం డిస్టర్బ్ అవుతాయి కాబట్టి కొన్ని హార్మోన్స్ ఎక్కువ సీక్రెట్ అవుతాయి. నా ఆహారం మీద వాంఛ అంటే మనసు బాగోనప్పుడు ఏంటంటే కొన్ని క్రేవింగ్స్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
అవును.
అట్లా తింటే తప్ప ఒప్పుకోదు అది.
నేను ఒకవేళ సన్నగా ఉండుంటే గనక, ఇండస్ట్రీకి వచ్చి ఉంటే గనక
వచ్చేదాన్ని కాదనమాట అక్కడే లేదు, మా ఊర్లోనే చక్కగా, లేకపోతే సాఫ్ట్వేర్ని పెళ్లి చేసుకొని ఏ యూఎస్ న్యూయార్క్లో సెటిల్ అయిపోతుండే నేను.
క్వశ్చన్ కూడా కంప్లీట్ చేయలేదు. సో ఎప్పుడు అనిపించలేదా ఇండస్ట్రీకి సన్నగా వచ్చి ఉంటే పెద్ద హీరోయిన్ అయిపోయి ఉండేదాన్నేమో అని?
లేదండి, ఎందుకంటే మనకు బొచ్చడు మంది ఉన్నారు కాంపిటీషన్. తేజ గారి సినిమాకే వెళ్తేనే వెయ్యి పైన మంది గర్ల్స్ ఉన్నారు. నేను అప్పుడు చూసి ఏం మనకి ఇంత సీన్ లేదులే అనుకున్నాను నేను. అప్పుడు స్లిమ్గా ఉన్నాను, సో మనకు అంత ఛాన్స్ రాలేదు అనుకున్నాను. షెడ్యూల్ అయిపోయాక నేను సెలెక్ట్ అయ్యాను. ఆ పర్ఫార్మెన్స్ చూసి గోపిచంద్ గారి సినిమా యజ్ఞంలో కూడా పిలిపించారు నాకు. ఈవీవి గారు స్వయంగా అక్కడ వచ్చారు, ఎవరు అమ్మాయి బాగా చేస్తుంది పర్ఫార్మెన్స్, మన దాంట్లో క్యారెక్టర్ కావాలి అని చెప్పి, అంటే ఆర్యన్ రాజేష్ గారి కాంబినేషన్లో అంటే లావుగున్న అమ్మాయి కావాలి అని చెప్పేసి.
అవును.
సో నాకు ఇదే హ్యాపీగా ఉంది. స్లిమ్గా కూర్చుంటే ఇంట్లో కూర్చొని పాటికి ఒక ముగ్గురు నలుగురు పిల్లలతో నువ్వు రాయమ్మా నువ్వు తినమ్మా అని చెప్పి కూర్చునేదాన్నేమో ఇంట్లో, ఇంకా అంతే.
ఆ రోజంతా ఫాస్టింగ్ చేసిన అంటే షెడ్యూల్ వల్ల లేకపోతే టైం కుదరకో ఇతర పనులు ఉండో పానీపూరి కనిపిస్తే మాత్రం నో చెప్పారు ఎప్పుడైనా?
శివరాత్రికి వినాయక చవితికి లెవెన్ డేస్ మేము ఫాస్టింగ్ ఉంటామండి.
ఓకే.
ఇంకా తర్వాత అంటే ఫాస్టింగ్ అంటే మన వల్ల కాదు, ఇంకా ఇంకా పానీపూరి కనిపించిన అన్నీ న్యాయం చేసేస్తాను. ఇంకా నా నా డబ్బుతో రెండు మూడు బండిలు పెట్టుకోవచ్చు వాడు, గట్టిగా న్యాయం చేస్తాం వాళ్ళకి.
పానీపూరి కాకుండా అన్నిటికీ. ఓకే. ప్రాపర్ ఫాస్టింగ్ చేసినప్పుడు మీ ముందు టెంప్టింగ్ ఫుడ్ ఉంటే ఎప్పుడైనా తినేసారా?
లేదండి, ఎప్పుడు ఫాస్టింగ్ బ్రేక్ చేయలేదు
ఎంత టెంప్టింగ్ ఫుడ్ ఉన్నా కూడా
అస్సలు. అంటే దైవభక్తి కొంచెం ఎక్కువ కాబట్టి మనం అసలు టెంప్ట్ అవ్వను. ఇంకా అంటే పూజలు ఉన్నప్పుడు టెంప్ట్ అవ్వను. మామూలుగా గుళ్ళకి వెళ్ళినప్పుడు పులిహోరలు అవి పెడుతుంటారు కదా, మళ్ళీ దాన్ని కూడా గట్టి న్యాయం చేసి వస్తాను మళ్ళీ ఇంకా.
బాగుంటాయి కదా. గీత గారు, thank you so much.
కొన్ని క్వశ్చన్స్ పర్సనల్గా ఉన్నా కూడా, కొన్ని క్వశ్చన్స్ కొంచెం హర్టింగ్గా అనిపించినా కూడా చక్కగా మీరు స్పోర్టివ్గా తీసుకుని చక్కగా ఆన్సర్స్ ఇచ్చారు.
హట్టింగ్ ఏం లేదండి, మనం ఉన్నది చెప్పుకుంటే ఆయన సజెషన్తో మనం ఇంకా ఇంకా ఎన్ని రోజులు బతకచ్చు.
అవును,
మనకు తెలిసిన దాంట్లో అడగడం నేనైతే సిగ్గుపడాల్సిన ఏం లేదండి. ఇప్పుడు ఆకలిస్తేనే అమ్మకి చెప్తే అన్నం పెట్టేది, నాలో నేను అనుకుంటే రాదు అది. సో ఇన్ని తప్పులు చేశాను, దాన్ని నేను సర్ది సరిదిద్దుకోవాలి నేను ఇప్పుడు.
అవునమ్మా.
అలా ఉండాలంటే ఏం చేయాలి అని.
అందుకని నేను ఏం చేయాలి, దాంతోపాటు సార్ కూడా మంచి డైటే చెప్పారు.
అవును.
సో అదే ప్రాసెస్లో నేను ఫాలో అయిపోతాను. <laughs>
గీత గారు, మరి వెళ్ళే ముందు మా ప్రేక్షకులతో మీరు ఏమన్నా మాట్లాడతారా? వాళ్ళకి ఏమైనా సందేశం ఇస్తారా?
So first of all Zee Telugu వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమం నన్ను పిలిచినందుకు నిజంగా నేను ఎప్పుడెప్పుడా అని ఈగర్లీ వెయిటింగ్ అనమాట. ఎందుకంటే అందరికీ మన ఇంట్లో సమస్యలు మనకే తెలుసండి. సో డాక్టర్ గారితో మనం ఎంత ఓపెన్గా షేర్ చేసుకుంటే మనకు అంత మంచి గుడ్ రిజల్ట్ ఉంటుంది. సో చాలా చాలా హ్యాపీ. నాకున్న పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పాను. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ డాక్టర్ గారితో షేర్ చేయండి. సో నేనైతే ఇప్పటి నుంచి డైట్ ఫాలో చేస్తాను. చూస్తారుగా నెక్స్ట్ మళ్ళీ ఒక టెన్ ఫిఫ్టీన్ కేజీస్ తగ్గి మళ్ళీ ఇదే ప్రోగ్రామ్కి మళ్ళీ కనిపిస్తాను, నేనే సాక్షి దానికి. And thank you so much అండి. Thank you doctor గారు, thank you so much, thank
Thank you,
ధన్యవాదాలు.
you so much అండి.
ధన్యవాదాలు.
thank you so much అండి మా కార్యక్రమానికి ఇచ్చేసినందుకు. మరి zee telugu తరపు నుంచి ఒక చిన్న చిరుకాను.
ఫ్రూట్స్ దగ్గర నాకు ఇచ్చేది మీరు, thank you అండి.
అప్పుడే చూసారుగా, ఎంతో ఫన్తో వరల్డ్ లాఫ్టర్ డే స్పెషల్ ఎపిసోడ్ని మనం నవ్వుతూ సాగించేసుకున్నాం. మరి అలా నవ్వుతూ ఉండాలంటే కనుక మన శరీరం సహకరించాలి, ఆరోగ్యం కూడా ఉండాలి. కాబట్టి డాక్టర్ గారు చెప్పే విషయాలన్నీ గుర్తుపెట్టుకుని మీరందరూ ఆరోగ్యవంతులుగా ఉండండి. మరిన్ని విశేషాలతో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.